అందరికీ నమస్కారం. అంబర్పేట దేవస్థానం సేవా సమితి గుడి కమిటీ సభ్యులకు, ప్రజలకు, మంచి ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేస్తున్నాను. మరి ఈరోజు కొన్ని సంవత్సరాల నుంచి కొట్లాడంగా కొట్లాడంగా మరి ఇప్పటికైనా స్పందించి కొత్త సభ్యత్వం ఇస్తున్నారు. చాలా సంతోషమైన విషయము. కానీ ఐదు వేల రూపాయలు పెట్టడం అనేది చాలా దారుణము. ఎందుకంటే పని పట్ల వాళ్ళు కొన్ని సంవత్సరాల సంది మరి గుడికి సేవ చేస్తున్నారు. వాళ్ళ దగ్గర ఐదు వేల రూపాయలు చాలా పెద్ద అమౌంట్. వాళ్ళకు చాలా మంది పేదవాళ్ళు కూడా ఐదు వేల రూపాయలు అంటే వాళ్ళు వెనకైపోయారు, మేము ఏం చేయాలి, పైసలు ఎడిగేం తేవాలని చెప్పి. కానీ మరి ఈరోజు తీసుకోవద్దు అనే ఉద్దేశంతో ఒక స్వార్థంతో ఆలోచించి మరి ఇంత పెద్ద అమౌంట్ పెట్టిర్రు. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు అని నేను ఆలోచించి. ఇంకోటి ఏంటంటే పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి ఉండాలండి. ఎవనయ్యా ఎవని తాతున్నాడు అయ్యా పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి? మరి గతంలో గుడికి చైర్మన్ చేసి వైస్ చైర్మన్ వాళ్ళ తాత ఎడికి వచ్చిర్రా, వాళ్ళ తాతలందరూ ఎడికి వచ్చారు, ఎవరికి బతకనీకి వచ్చారు వాళ్ళ తాతలు? వాళ్ళ చరిత్ర తెలుసుకోమని చెప్పి ఒకసారి వాళ్ళందరినీ వెనక వెనకడికి చరిత్ర పెద్ద మనుషులు చెప్తారు, ఊరు ఊరు పెద్ద మనుషులు. వాళ్ళేమో వాళ్ళకి ఇంకొక తీరు, వేరే వాళ్ళకి ఒక తీరా. అప్పుడేమో వాళ్ళు ఐదు వందల రూపాయలు రెండు వందల రూపాయలు తీసుకుని ఇప్పుడు ఐదు వేల రూపాయలు పెట్టిర్రు. మరి ఇదేం పద్ధతి? మరి ఇప్పుడు కొత్త కార్డులు మళ్ళీ పాత కార్డులు ఉన్న వాళ్ళందరినీ మళ్ళీ రెన్యువల్ చేయించుకోమని చెప్పు. రెండు రెండు వేల రూపాయలు ఇచ్చి రెన్యువల్ చేయించుకోమని చెప్పు. గుడి కట్టనీకి పైసలు వస్తాయి కదా, హనుమంతుని కట్టనీకి పైసలు వస్తాయి కదా, అవి అవి కూడా పనికి వస్తాయి కదా పైసలు. వెయ్యి మెంబర్షిప్ వాళ్ళందరినీ, వెయ్యి మెంబర్షిప్ ఉన్నారు, వాళ్ళందరినీ రెన్యువల్ చేయించుకోమని చెప్పు. మీరేమో ఐదు వందల రూపాయలు తీసుకుంటారు, అప్పుడు ఏం నిబంధనలు లేవు, ఇష్టం ఉన్నట్టు ఎవరు మాట వాళ్ళకి ఇచ్చేసారు. ఇప్పుడు అన్ని ప్రతి ఒక్కరు నిబంధనలు పెడతారా? ఇంత స్వార్థంతో ఆలోచిస్తే ఎట్లయితుందా? మీ తాతలు ఏడ పుట్టిర్రు, మీరేంది, మీ చరిత్ర ఏంది, ఒకసారి ఆలోచించుకోర్రి. మిగతా వాళ్ళంతా కించపరచడము అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎందుకు మెంబర్షిప్ ఇస్తే మీ సొమ్మేం పోయిందా? అందరికి ఇవ్వాలి, ఎందుకు ఇయ్యవు? మీదా మీ జాగిరా గుడి? నేను అడుగుతున్నారా? అందరికి హక్కు ఉంది అడిగేది, బరాబర్ అడుగుతాం. మేము ఐదు వేల రూపాయలు ఇస్తాం, పదివేల రూపాయలు ఇస్తాం అంటే ఎట్లయితుంది? అరే పదహారు పదహారు లక్షలు పదహారు లక్షల రూపాయలు కింద మీద అయినాయంట. ఏ గల్లీలో పోయినా కూడా అదే మాట మాట్లాడుకుంటారు. ఈరోజు గుడికాడ పదహారు లక్షల రూపాయలు కింద మీద అయిన లెక్కలని కింద మీద బుక్కులు లేవు, బుక్కులు బుక్కులే పోయినాయంట అని చెప్పి. మరి దానికి సమాధానం చెప్పుర్రి. ఏం పైసలు ఒక్క రూపాయి కూడా కింద మీద కాలేదు. మేము అమ్మవారి ముంగట అంటే అమ్మవారి ముంగటే ప్రెస్ మీట్ పెట్టి చెప్పుర్రి, ప్రజల్లో ఉన్న అపోహలన్నీ పోతాయి. ఏ గల్లీ ఇదే మాట మాట్లాడుకుంటారు, పైసలు కింద మీద కింద మీద అయినామని చెప్పి. ఒక రాజకీయ వేదిక చేసేసారు మీరు. ఐదు వేల రూపాయలు ఇస్తే షాలు కప్పుతారు, పదివేల రూపాయలు ఇస్తేనే కారు దిగాను పూర్ణ పూర్ణకుంభంతో ఇట్లా ఆరతి పట్టుకొని వస్తారు. ఎవరో ఉండరు, పైసలు ఇస్తే చాలు మీకు. మెంబర్షిప్ ఇవ్వడానికి ఇంతగానో ఆలోచిస్తారు మీరు. మరి కిరాయిల దగ్గర బతికొచ్చిన దగ్గర లక్ష రూపాయలు యాభై వేల రూపాయలు తెచ్చుకొని మరి పండుగలు చేస్తారు. మరి అట్లే అప్పుడు చందలు ఏం తీసుకుంటారు? మళ్ళీ చందలు కూడా తీసుకోవద్దు. మళ్ళీ ఏం తీసుకుంటారు చందలు? మీరు మీరే వేసుకొని మీ మీ ఊరు ఊరు కూడా వేసుకొని చందలు వేసుకొని ఆ పండుగలు చేయాలి. పండుగలు చేయడానికి అందరికీ అంత మంది సొమ్ము కావాలి. మీ మెంబర్షిప్ కానీ మీరు మీరు ఉంటారా? ఇదేం పద్ధతి, ఇదేం స్వార్థము?
కాబట్టి ఏది ఏమైనా కూడా మళ్ళీ ఒకసారి ఆలోచించని చేయాలి. నిబంధనలు పక్కన పెట్టి మరి ఈ ఊర్లో పుట్టి పెరిగినోనికి మరి ఈర్రి, అంతేగాని యాయ మనిషి ఉండాలి ఆయ మనిషి ఎట్లా ఎట్లుంటుంది? ఫస్ట్ మీ తాతలేనే ఉంటారు, అది అది చెప్పు రాదురు ఫస్ట్. అది చెప్పినాక వేరే విషయం మాట్లాడుద్ది. పాత ఉన్న వెయ్యి మందిలో సగం మంది ఈ ఊరోళ్ళే కాదు, వాళ్ళందరి చోట అందరు క్యాన్సిల్ చేయరు. క్యాన్సిల్ చేసి మళ్ళీ కొత్తగా నిబంధనలు పెట్టారు ఈ ఊరోనికే ఇస్తామని చెప్పి. అంతేగాని మీ ఇష్టం ఉన్నట్టు చేస్తుంటే ఇట్లా పెద్ద మనుషులు పెద్ద మనుషులు తిరిగి ఉండాలి. అంతేగాని స్వార్థంతో ఆలోచిస్తే కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మళ్ళీ ఒకసారి పునరా పునరాలోచించాలి. మరి ఐదు వేల రూపాయలు తీసేసి మరి చాలా మంది పేదవాళ్ళు అందరికీ పని వాట్ల వాళ్ళకి అందరికీ మరి ఒక వెయ్యి రెండు వేల రూపాయలు పెట్టి సభ్యత్వం ఇవ్వాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎవరు ఉద్దేశించి మాట్లాడతలేము కాబట్టి చాలా మంది చెప్తున్నారు మాకు, అన్న ఐదు వేలు చాలా ఎక్కువ మరి ఏంది అని చెప్పి. మరి ఇదే విధంగా ఉంటే మాత్రము ఖచ్చితంగా ఒక రెండు మూడు వందల మందితోని ఎండోమెంట్ పోయి మరి ఐదు వేల రూపాయలు ఏ రూల్ ప్రకారం వసూలు చేస్తారు, ఎండోమెంట్లు ఇస్తారట వాళ్ళు ఖచ్చితంగా. అందరు ఈ వారం పది రోజులలో ఇస్తారు, ఖచ్చితంగా ఇస్తారు. ఆల్రెడీ ఎండోమెంట్లో ఉంది గుడి కాబట్టి ఎండోమెంట్ పోతారు అందరూ. మరి పెద్ద చేసుకోవాలంటే మీ ఇష్టం, అది ఆలోచించండి చేయండి అని చెప్పి. ఎందుకంటే అంతా అమ్మవారు అమ్మవారు చూసుకుంటుంది మొత్తం. అమ్మవారు ఏ విధంగా ఆ విధంగా చేస్తుంది, మీతో అన్ని ఇప్పిస్తుంది. ఇంతకుముందు మెంబర్షిప్ ఇయ్యము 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 అన్నారు, మెంబర్షిప్ ఇచ్చేటట్టు అమ్మవారు చేసింది, అన్ని అమ్మవారు చేసుకుంటుంది, అమ్మవారు చూస్తుంది ఖచ్చితంగా. కాబట్టి ఏది ఏమైనా కూడా ఒకసారి ఐదు వేల రూపాయల పునరాలోచించాలి. ఈ యాభై మూడు నుంచి ఉన్నదని కూడా అనేది కూడా మరి ఒకసారి ఆలోచన చేయాలి. కమిటీ కమిటీ నిర్ణయించింది అంటారు, ఏ కమిటీ నిర్ణయించిందా? మీరు మీరు పది మంది కూర్చొని నిర్ణయిస్తే అయిపోతుందా? ఒక మీటింగ్ పెట్టినప్పుడు వంద ఉన్న మెంబర్స్ అందరిని పిలవాలి, వెయ్యి వెయ్యి మంది ఉన్నారు, అందరిని పిలిచి కమిటీ నిర్ణయించాలి. మీరు మీరు అందరూ కూర్చొని గుడిపుటాల్లో ఇళ్లలో కూర్చొని కమిటీ నిర్ణయించినట్లయితుంది, ఇది కరెక్ట్ అయినది కాదు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఏది ఏమైనా కూడా మళ్ళీ ఒకసారి ఆలోచన చేయాలి కమిటీ పెద్ద మనుషులు అని చెప్పి ఆలోచన చేస్తున్నా. జై బుజ్లీ మంకలమ్మకు జై.